అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది ఎంతో సంపాదిస్తారు, కానీ డబ్బు నిలవదు. డబ్బు ఎందుకు నిలవట్లేదు అని చాలా అంటే లక్షలకు లక్షలు ఖర్చు అయిపోతుంది. ఎంత సంపాదిస్తారో పైసా కూడా నిల్వ ఉండకుండా మొత్తం అంతా ఖర్చు అయిపోతుంది. అలా ఎందుకు జరుగుతోంది అంటే దీనికి దృష్టాంతంగా ఒక పౌరాణిక కథ ఉంది. ఆ కథ ఏంటంటే, ఒక ధనేశ్వరుడు అనే ఒక ఆయన ఉన్నారు. బోళ్ళంత డబ్బు, కాకపోతే ఎంత సంపాదిస్తాడో అంతా కూడా సాయంకాలానికి అయ్యేసరికి విచిత్రంగా చేతిలో ఒక అనాకాని కూడా ఉండట్లేదు, నిలబడట్లేదు డబ్బు. ఏంటి ఈ డబ్బు ఎందుకు నిలబడట్లేదు? నేనేం తప్పు చేశాను? నా తండ్రి దగ్గర డబ్బు నిలిచే ఉంది, మా తాత దగ్గర నిలిచే ఉంది, కానీ నా దగ్గర ఎందుకు డబ్బు నిలవట్లేదు, ఎందుకు ఉండట్లేదు అని చెప్పి ఆలోచించాడు. తను చేసే ప్రతి పని ఒకసారి గమనించుకోవాలని చెప్పి ఆ రోజు పొద్దున్న నుంచి సాయంకాలం దాకా చేసే ప్రతి పని రోజు గమనించుకోవడం మొదలుపెట్టాడు. మొట్టమొదట తను నిద్ర లేచింది మొదలు ఏం చేస్తున్నాడు, నిద్ర లేచిన వెంటనే ఏ ఏ వస్తువుల్ని చూస్తున్నాడో అవన్నీ ఆలోచించుకున్నాడు. ఏం చేస్తున్నాడు? నిద్ర లేచిన వెంటనే అరచేతులు చూసుకుని దేవునికి నమస్కారం చేసుకుని లేవాలి, అది శుభకరం కదా. ఆ పని చెయ్యట్లేదు. అలాగే ఇంటి యొక్క శుభ్రతని శుచిని అస్సలు పట్టించుకోవట్లేదు. ఇల్లు ఎలా ఉన్నా పర్వాలేదు అని చెప్పి వెళ్తున్నాడు. తనకి మరి ఎంత శుభ్రంగా లేని వారి దగ్గర కూడా డబ్బులు ఎలా ఉంటున్నాయి అన్న అనుమానం మీకు రావచ్చు. తన తలరాతలో డబ్బులు రాసి పెట్టున్నాయి అన్నమాట. మరి తలరాతలో డబ్బులు రాసి పెట్టున్నాయి కాబట్టి ఉంటున్నాయి. తన అశ్రద్ధ వల్ల డబ్బులన్నీ బయటకు పోతున్నాయి. అయితే ఏం చేస్తున్నాడు? ఇంట్లో బోల్డంతా వంట పనివాళ్ళు, ధనికుడు అంటే ఇంటి పరివారం అంతా ఉంటారు కదా. వండిన ఆహారం సాయంకాలానికి ఏం చేస్తున్నాడు? మిగిలిపోతే బయట చెత్త కుప్పలో వేసేస్తున్నాడు. పోనీ ఎవరికైనా లేని వాళ్ళకి పెట్టచ్చు కదా, కనీసం ఏ కుక్కకో అన్న ఆహారం ఇవ్వచ్చు కదా. అలా జరగట్లేదు, బయట చెత్త కుప్పలో వేసేస్తున్నాడు. దుర్వ్యసనాలు, బ్యాడ్ హ్యాబిట్స్ కూడా ఉన్నాయి. చిన్న చిన్న బ్యాడ్ హ్యాబిట్సే కావచ్చు, అది ఆల్కహాల్ కావచ్చు, లేకపోతే అర్ధరాత్రి దాకా మెలకుగా ఉండడం కావచ్చు, ఏదో కార్డ్స్ ఆడడం కావచ్చు, ఏదో ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏదైనా సరే. ఎక్కువగా పని వాళ్ళను దూషిస్తూ ఉంటాడు. ఇంట్లో పనిచేసే వాళ్ళని నానా రకాలుగా హింసిస్తూ ఉంటాడు, మాటలతో దూషిస్తూ ఉంటాడు. ఎవ్వరికి కూడా ఇంత సహాయం చెయ్యడు. ఇలాంటివన్నీ కూడా అవి కూడా బ్యాడ్ హ్యాబిట్సే. ఎవరితోటి మాట మంతి ఏమి, మంచి మాట మంతి ఏమీ లేదు, అలా అది అన్నమాట. సరే, ఒక రాత్రి అతనికి ఒక కల వచ్చింది, ఒక వెలుగు కనబడింది. కలలో ఒక లక్ష్మీదేవి వెళ్ళిపోతూ అలక్ష్మి మాట్లాడుతూ అలా ఒక సంభాషణ వినిపించింది. ఏంటంటే, నేను లక్ష్మిని కాదు, నేను లక్ష్మి వెళ్ళిపోతుంది, నేను అలక్ష్మిని వస్తున్నాను, ఎందుకంటే నీ దగ్గర నీతి నిజాయితీ లేదు, నీ సంపాదన అంతా కూడా వ్యర్థం చేస్తున్నావు, అందరినీ దూషిస్తున్నావు, నువ్వు కనీసం ఎవరికి కాస్తైనా ధన సహాయం చేయట్లేదు, కనీసం ఆహారం పెట్టడం కానీ, దాన ధర్మాలు చేయడం కానీ, మంచి పనులు చేయడం కానీ, పెద్దవాళ్ళని గౌరవించడం కానీ ఇవేమీ చేయడం లేదు, కాబట్టి నేను నీ ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను అన్న మాటలు వినపడతాయి. ఉలిక్కి పడి లేచాడు ఈ ధనేశ్వరుడు అన్నటువంటి ధనవంతుడు. వెంటనే ఓహో, నేను ఈ ధనం దుర్వినియోగం చేయడం వల్ల, ధనాన్ని సక్రమంగా ధనం నా దగ్గర నిలవడం లేదన్నమాట అని అనుకుంటాడు.
ఖర్చు పెట్టకపోవడం వల్ల.
అనుకుని వెంటనే ఆ రోజు నుంచి తన జీవితంలో కొన్ని మార్పులు చేశాడు. తనేమి పూజలు పునస్కారాలు ఏమి చేయలే. ఏం చేశాడో చూడండి, మీకే ఆశ్చర్యమైపోతుంది. ప్రతిరోజు గోవుకి కాస్త గడ్డి పెట్టడం మొదలుపెట్టాడు. అలాగే కుక్కలకి మూగజీవాలకి కాస్త ఆహారం పెట్టడం, తన ఇంటి ఆవరణలో పక్షులు తినేలాగా కాసిన గింజలు నీళ్లు పెట్టడం మొదలుపెట్టాడు. ప్రతిరోజు కూడా ఇంటిని శుభ్రంగా ఉంచడం మొదలుపెట్టాడు. చాలా శుభ్రంగా ఉంచడం మొదలుపెట్టాడు. లక్ష్మీదేవికి పూజ చేయడం ప్రారంభించాడు. కాస్త దీపారాధన చేసి తనకి చేతనైనట్టుగా ధూపదీప నైవేద్యాలు పెట్టడం మొదలుపెట్టాడు. తను ఏం చేశాడంటే పితృదేవతలకు కూడా నమస్కారం చేసుకోవడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే మూగజీవాలకి పశుపక్షాదులకి ఆహారము అన్నపానీయాలు సమకూర్చాడో పితృదేవతలు అందరూ కూడా శాంతించారు, ఆశీర్వదించారు. ఆ రకంగా తన జీవితాన్ని మార్చుకున్నాడు. ఏదైతే తను వ్యర్థంగా డబ్బుని లెక్క లేకుండా ఖర్చు పెడుతున్నాడో, కొంతమంది అంటారు చూడండి, నాకు అది పెద్ద నాకు లెక్కలోందే కాదు, ఎంత 10 రూపాయలే కదా నాకు లెక్కలోందే కాదు, అలా ఎప్పుడు అనకూడదు. అలా అంటే ఆ క్షణమే లక్ష్మీదేవి వెళ్ళిపోతుందిట. అని డబ్బు ఎందుకు లెక్క కాదు, రూపాయి అయినా మనకి లెక్కే. వ్యర్థమయంగా ఖర్చు పెట్టడం మానేసి తను ఏదన్నా ఇదివరకు వ్యర్థంగా ఖర్చు పెట్టే సంపాదనే ఇప్పుడు ధర్మ కార్యాలకి కాస్త కోస్త, మొత్తం అంతా దానం ధర్మం చేయమని చెప్పట్లేదు కదా, తనకి తోచినంత ధర్మ కార్యాలకి వినియోగించడం మొదలుపెట్టాడు. ఇప్పుడు తన దగ్గర కాస్త డబ్బులు మిగలడం ప్రారంభమైంది. ఈ ధన సంపాదనలో ఇదివరకు విచ్చలవిడిగా ఖర్చు పెట్టినటువంటి ధన సంపాదన వల్ల తనకి అప్పులు ఒకటి అయిపోయాయి. ఆ అప్పులు కూడా కాస్త తీర్చుకోవడం మొదలుపెట్టాడు. పోయాయో ఎప్పుడైతే తన ధర్మ కార్యాలకి మాత్రమే డబ్బులు ఉపయోగించడం మొదలుపెట్టాడో ఆనందము, సంతోషము, శాంతి, సౌభాగ్యము ఇవన్నీ కూడా తనకి కలిగాయి. మన లక్ష్మీదేవిని పూజించడం కాదు, లక్ష్మీదేవిని పూజించడం, లక్ష్మి ఇంటికి రావాలి అంటే ఏం చేయాలి? అమ్మవారిని ఆహ్వానించాలి. శుచి శుభ్రతతో చక్కగా పరిపూర్ణమైనటువంటి మనసుతో, అమ్మ నువ్వు మా ఇంటికి రావాలి, నా ఇల్లు ఎప్పుడు శుభ్రంగా ఉంటుంది, నీకోసం నా ఇంటి తలుపులు ఎప్పుడు ఎదురు చూస్తున్నాయి అని ఆర్తితో అమ్మవారిని ఆహ్వానించాలి. అమ్మవారిని ఆహ్వానించే పద్ధతి ఇప్పుడు మనం ఈ ధనవంతుడు చేసినటువంటి పనుల్లో చేయాలి. సరే, మరి లక్ష్మి మన దగ్గర నిలవాలి అంటే ఏం మంత్రం చదువుకోవాలి?
ఆ మంత్రం చదువుతూ ఈ ధనేశ్వరుడు చేసినటువంటి మంచి పనులన్నీ చేసినట్లయితే దుబారా ఖర్చులన్నీ పోతాయి, అనవసరపు ఖర్చులు మనం ఖర్చే పెట్టము. వీలైతే ఆలయంలో ఉన్నటువంటి అర్చకుల దగ్గర నుంచి కానీ పండితుల దగ్గర నుంచి కానీ ఈ మంత్రాన్ని ఒకసారి చెప్పించుకుని మీరు చెప్పారనుకోండి, గురూపదేశంలాగా ఉంటుంది. మీకు దాంట్లో ఉన్నటువంటి అక్షర దోషాలు కూడా పలకకుండా ఉంటారు. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అయి నమః 11 సార్లు కానీ 21 సార్లు కానీ జపించండి. స్త్రీలు పురుషులు ఇద్దరూ కూడా జపించవచ్చు. ఖచ్చితంగా మీలో కూడా ధనం అలా నిలబడే ఉంటుంది, అప్పులు చేయకుండా ఉంటారు, అనవసరపు ఖర్చులు దుబారా ఖర్చులు చేయకుండా ఉంటారు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.